హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పాటకు Sai Pallavi సర్జరీ, అందుకే సినిమా ఛాన్స్ వచ్చిందంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్. అందాల సుందరి Sai Pallavi పేరు చెప్తేనే ఎక్కడలేని పాజిటివ్నెస్ వచ్చేస్తుంది. ఆమె చేసిన పాత్రలే ఇందుకు కారణం. కాగా మొదటి నుంచి కూడా బోల్డ్ టచ్ లేకుండా సాఫ్ట్గా హ్యాండిల్ చేస్తూ వచ్చింది. ఎక్స్పోజింగ్ కూడా దూరంగా ఉంది. దీంతో అందరూ మన ఇంట్లో అమ్మాయి అనుకునేంత దగ్గరైపోయింది. మాలీవుడ్ ఫిలిం ప్రేమంతో ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చిన బ్యూటీ ఆ తర్వాత తెలుగులో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. అయితే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మీ ముఖం మీద మొటిమలు మాయమయ్యాయి, సర్జరీ చేయించుకున్నారా అని యాంకర్ ప్రశ్నించింది. దీనిపై నవ్వుతూ సమాధానం ఇచ్చిన Sai Pallavi, అమ్మాయిల వయసును బట్టి మొటిమలు వస్తూ పోతూ ఉంటాయి, దానికి సర్జరీ చేయాల్సిన అవసరం లేదు. నిజానికి నా ఫస్ట్ సినిమాలో ఛాన్స్ వాటివల్లే వచ్చింది, ఉన్నా నాకు ప్రాబ్లం లేదు అని చెప్పుకొచ్చింది. కాగా ప్రస్తుతం ఈ బ్యూటీ నితేష్ తివారీ దర్శకత్వంలో రాబోతున్న రామాయణంలో సీతమ్మగా నటిస్తుంది. ఇందుకు సంబంధించిన పిక్స్ లీక్ కూడా కాగా అమేజింగ్ అంటూ కామెంట్స్ అందుకుంటుంది. Thanks for watching అండి. Please do like and subscribe.